Hi friends, how are you? అమృతవేళ అంటే ఏమిటి? ఈ సమయము ఎందుకు ప్రత్యేకం? ఈ అమృతవేళను ఏ విధంగా ఉపయోగించాలి? అమృతవేళ యొక్క బెనిఫిట్స్ మనకు అందాలంటే ఏం చేయాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. అమృతవేళ అంటే ఏమిటి? అమృతవేళ అనేది మార్నింగ్ టైం 2 గంటల నుండి 5 గంటల వరకు ఉండే సమయాన్ని అమృతవేళ లేదా బ్రహ్మ ముహూర్తము అంటారు. ఇది కాలానుగుణంగా సమయం అనేది ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు అవడానికి అవకాశం ఉంది. ఎప్పుడైతే మీరు 2 గంటల నుండి 5 గంటల వరకు ఈ సమయంలో మీరు యోగా కానీ, మెడిటేషన్ కానీ, ప్రార్థన కానీ ఇలాంటివి చేయడం ద్వారా మీకు ఏమేమి బెనిఫిట్ వస్తాయో తెలుసుకుందాం. ఈ brahmamuhurtham అనేది ఈ సమయము ఎందుకు ప్రత్యేకం? ఇది ఎందుకు ప్రత్యేకం అంటే మార్నింగ్ టైంలో అందరూ పడుకొని ఉంటారు. ఆ సమయంలో దైవశక్తి కానీ ప్రకృతిలో కానీ మనకు పాజిటివ్ ఎనర్జీ, ప్రాణశక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకని ఈ సమయంలో మనకు దీన్ని brahmamuhurthamu, అమృతవేళ అంటారు. ఈ సమయంలో మీరు ఏమి చేసినా కూడా, ప్రార్థన కానీ చదువుకున్నా కానీ ఇలాంటి మీకు చాలా ఉపయోగాలు ఉంటాయి. ప్రాచీన కాలం నుండి బ్రహ్మముహూర్తానికి చాలా ప్రాముఖ్యత ఉంది. యోగులు, ఋషులు ఈ సమయాన్నే వాళ్ళు సాధన చేయడానికి ఎక్కువ ఉపయోగిస్తారు. ఈ సమయంలో మీరు మెడిటేషన్ కానీ ప్రార్థన కానీ చేయడం ద్వారా మీ మనస్సు తొందరగా శాంతిగా అవుతుంది. ఈ సమయంలో ప్రకృతి పూర్తిగా ప్రశాంతంగా ఉంటుంది. ఇది మనస్సుని శాంతపరుస్తుంది మరియు ధ్యానం కోసం ఇది సరైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఎగ్జాంపుల్గా చూస్తే మీరు మార్నింగ్ టైంలో ట్రాఫిక్ టైంలో మీరు ఏదో ఒక రూట్లో వెళ్తున్నారు. ఆ రూట్లో చాలా ట్రాఫిక్స్, కార్లు, ఆటోలు ఇలాంటి ఎన్నో వస్తూ ఉంటాయి. మీకు అప్పుడు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది ట్రాఫిక్లో డ్రైవ్ చేయడం అనేది. అదే మనకు ట్రాఫిక్ లేనప్పుడు డ్రైవ్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది. అదేవిధంగా ఈ బ్రహ్మ ముహూర్తంలో మీరు మెడిటేషన్ చేయడానికి కానీ, ఒకే విషయం మీద మీరు ఏదైనా దృష్టి చేయాలి అన్నప్పుడు మీకు ఈ సమయం అనేది చాలా బాగుంటుంది. ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. మీ ఆత్మకు శక్తి అనేది ఎక్కువగా వస్తుంది.
2 గంటల నుండి 5 గంటల వరకు మనకు brahmamuhurthamu అంటే ఈ సమయంలో దైవశక్తి అనేది మనకు ఎక్కువ వస్తుంది అన్నట్టు. మీరు గుడికెళ్ళి ఒక 1 అవరు అక్కడ గుడిలో కూర్చుంటే ఎంతైతే ఎనర్జీ వస్తుందో అదే మీరు ఈ brahmamuhurthamlo 2 గంటల నుండి 5 గంటల మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని మీరు ప్రార్థన చేసినా కూడా మీకు అంతకంటే ఎక్కువ శక్తి వస్తుంది అన్నట్టు. అందుకోసమనే ఈ brahmamuhurthaనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. brahmamuhurtham సమయంలో శరీరానికి కూడా చాలా ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. ఈ ఉదయం సమయంలో ప్రాణాయామం లేదా యోగా చేయడం వల్ల శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. మీరు డే టైంలో చేసే యోగా, మెడిటేషన్ చేద్దామంటే మీకు అంత ఉత్సాహం అనిపించదు. కానీ అదే ఈ మార్నింగ్ టైంలో మీకు ఎక్కువ ఉత్సాహం వస్తుంది. దానివల్ల మీరు ఆరోగ్యంగా ఉండవచ్చు. మానసిక స్పష్టత, మీరు ఏమైనా ఒక మంచి ఆలోచనలు కావాలి, బిజినెస్ డెవలప్మెంట్ గురించి కావచ్చు, లేదంటే మీరు ఏం చేయాలి, ఇలాంటి ఒక అయోమయం సమయంలో మీరు మార్నింగ్ టైం మెడిటేషన్ చేసుకుంటూ నేను నా జీవితానికి సంబంధించిన కొన్ని ఆలోచనల గురించి మీరు పాజిటివ్ ఆలోచనలు తీసుకోవడానికి ఇది మంచి సమయం. మీ వ్యాపారానికి కావచ్చు, లేదంటే ఇంకా ఏ సమస్యలకైనా కూడా ఈ సమయంలో మీ ఆలోచనలు అనేది స్పష్టంగా మీకు తెలుస్తాయి. ఆధ్యాత్మిక శక్తి అభివృద్ధి అవుతుంది. ఆత్మకు శక్తి అనేది ఈ సమయంలో ఎక్కువ వస్తుంది. మీరు 2 గంటల నుండి 5 గంటల వరకు మెడిటేషన్ చేయడం వల్ల మీ ఆత్మకు శక్తి ఎక్కువ వస్తూ ఉంటుంది. ఎందుకోసం అంటే ఆ సమయంలో దైవశక్తి అనేది మనం తీసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి మీకు ఆత్మిక శక్తి పెరగడానికి అవకాశం ఉంది. అమృత వేళ ఏం చేయాలి? అమృత వేళలో మెడిటేషన్, ప్రార్థన, యోగా లేదా ప్రాణాయామం, సకారాత్మక ఆలోచనలు ఇవి మాత్రమే చేయాలి. మీరు ఇది కాకుండా అమృత వేళ లేచి నేను 2 గంటలు లేచి 5 గంటల వరకు ఆటో నడుపుతాను, లేదంటే ఇప్పుడు చాలామంది మనం చూస్తూ ఉంటాం, ఆటో డ్రైవర్లు కానీ కూరగాయలు అమ్మే వాళ్ళు కానీ వాళ్ళంతా కూడా ఈ టైంలో లేచి వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళడం ద్వారా మీకు ఏం బెనిఫిట్ అనేవి రావన్నట్టు. ఎందుకోసము అంటే మన ఆలోచనలు ఎక్కడైతే దృష్టి పెడుతున్నామో అక్కడి నుండి మనకు ఎనర్జీ అనేది వస్తూ ఉంటుంది. మీ ఆలోచనలు ఆ సమయంలో పాజిటివ్ ఆలోచనలు చేస్తే మీకు పాజిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది. మీరు ఆ సమయంలో ప్రార్థన, మెడిటేషన్, మీకు ఏదైతే దేవుడు నచ్చిండో ఆ దేవుని కోసం మీరు ప్రార్థన చేసినప్పుడు ఆ దైవశక్తి అనేది మీకు ఎక్కువ రావడానికి అవకాశం ఉంది.
మీరు మార్నింగ్ టైము ఒక శివుని గుడికి వెళ్ళి అక్కడ ఒక 10 నిమిషాలు శివుని కోసం ప్రార్థన చేశారనుకోండి, అక్కడ ఒక 10% మీకు ఆ శివుని ద్వారా ఎనర్జీ వస్తే, అదే మీరు brahmamuhurthamలో ఒక 10 మినిట్స్ మీరు శివుని కోసం ధ్యానం చేస్తే మీరు గుడిలో చేసిన దానికంటే ఇక్కడ 100 రెట్ల ఎనర్జీ వస్తుంది. దీన్ని మీరు ఒక సంవత్సరం ప్రాక్టీస్ చేసిన తర్వాత మీరు చూడండి, మీ మాటలో కానీ మీ శరీరంలో కానీ చాలా మార్పులు మీరు గమనిస్తారు. brahmamuhurtham యొక్క ఎనర్జీ కానీ బెనిఫిట్ కానీ తీసుకోవాలి అనుకుంటే మీకు 6 మంత్ వరకు ఎలాంటి డిఫరెన్స్ మీకు అర్థం కాదు. అదే మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే 6 మంత్ తర్వాత దీని యొక్క ఫలితాలు మీకు చాలా బాగా అర్థమవుతాయి. అమృత వేళలో లేచి మీరు మెడిటేషన్ కానీ యోగా కానీ లేదంటే ప్రార్థన కానీ చేయాలి అంటే మీరు ముందుగా పడుకునే సమయాన్ని ఎర్లీగా పడుకోవాలి. అంటే 9 గంటల కంటే ముందే పడుకుంటే మీకు మార్నింగ్ లేవడం అనేది ఇబ్బందిగా ఉండదు. ఒకవేళ లేచినా కూడా మీకు నిద్ర వస్తూ ఉంటే మీరు మెడిటేషన్ కానీ ప్రార్థన కానీ చేయలేకపోతారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ముందుగా నిద్రపోవాలి. మీరు అమృతవేళ సమయంలో లేచిన తర్వాత ఒక 10 మినిట్స్ ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ జంపింగ్స్ కానీ ఇలాంటివి చేయడం ద్వారా మీకు నిద్ర అనేది మత్తు అనేది పోతుంది. మీరు స్టార్టింగ్లో చిన్న చిన్నగా స్టార్ట్ చేయాలి. ఒక 20 నిమిషాలు, ఒక హాఫ్ అన్ అవరు ఇలా మొదలుపెట్టి మీరు పెంచుకుంటూ ఉండొచ్చు. మీకు మార్నింగ్ టైం కొత్తగా కాబట్టి మీకు చేయడం ఎలా అర్థం కాకపోతే యూట్యూబ్లో మ్యూజిక్స్ ఉంటాయి, అమృతవేళ మ్యూజిక్స్ కానీ అలాంటి మ్యూజిక్స్ పెట్టుకొని మెడిటేషన్ మీరు చేయొచ్చు. ఈ సమయాన్ని మీరు ఆధ్యాత్మికంగా మరియు శారీరకంగా ప్రయోజనాలు పొందడానికి ఉపయోగించుకోండి. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లో తెలపండి. Thank you friends.